నేటి నామినేషన్ సందర్భంగా వచ్చిన మీ అందరికీ జై భీమ్, జై భారత రాజ్యాంగం. నన్ను మీ అందరి ఆశీర్వాదంతో ఎమ్మెల్సీగా నిలబెట్టి నామినేషన్ చేయడానికి అవకాశం ఇచ్చినందుకు మరొకసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలుస్తూ, నన్ను మీరు శాయశక్తులా మీ కృషితో ప్రచారం చేసి ఎమ్మెల్సీగా గెలిపించడానికి ప్రయత్నిస్తారని కోరుకుంటూ మీ అందరి ఆశీస్సులు నాపై ఉండాలని మరొకసారి మీ అందరికీ మనం చేస్తున్నాం. జై భీమ్, జై భారత రాజ్యాంగం.
ఈరోజు తెలంగాణ విద్యాశాఖకు సంబంధించి విద్యారంగంలో మరి శాసన మండలి పుట్టిన దగ్గర నుంచి కూడా ఐదు శాతం లేని అగ్రవర్ణ ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి మనీ మాఫియా, మీడియా, మజిల్ నాలుగు వాటిని ఉపయోగిస్తూ కేవలం ఒకే సామాజిక వర్గం వాళ్ళు ఐదు శాతం ఓటర్లు టీచర్లు ఓటర్లుగా నమోదు చేసుకునే వాళ్ళు ఈరోజు ఎమ్మెల్సీ బరిలో దిగి రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ, రాజ్యాంగ స్ఫూర్తిని భ్రష్టు పట్టిస్తూ వాళ్ళే మేము ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అని తొంభై శాతం ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, డిఎఫ్సి మరియు మైనార్టీ క్రిస్టియన్ టీచర్ల యొక్క మరి వారి భవిష్యత్తును నాశనం చేస్తున్నారు. కాబట్టి మేముగా ధర్మ టీచర్స్ యూనిటీ దామెర బాబురావు గారిని మద్దతు చేస్తూ సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తూ ఈరోజు విజయవంతంగా నామినేషను దాఖలు చేయడం జరిగింది. కాబట్టి ఈ వరంగల్, ఖమ్మం, నల్ నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ టీచర్లుగా ఓటు నమోదు చేసుకున్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ సుమారుగా ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఐదు మంది ఓటర్లు ఉంటే మొత్తంగా ఇరవై నాలుగు వేల మంది B C, S C, S T, minority Christian voter ఓటర్లుగా ఉన్నారు. వాళ్ళందరికీ విజ్ఞప్తి, మీ మొదటి ప్రాధాన్యత ఓటును వేసి బాబురావు సార్ గారిని శాసన మండలికి గెలిపించి గర్జించే గొంతుగా పంపుతారని, వారిని ఆశీ ఆశీర్వదిస్తారని ధర్మ టీచర్ యూనిటీగా కోరుతున్నాము. అలాగే ఈ యొక్క ఎన్నికల యంత్రాంగం అప్రమత్తంగా ఉండి ఈరోజు అనేక విందులు, వినోదాలు, క్యాంపు రాజకీయాలు చేసుకుంటా టీచర్లను కొనుగోలు చేద్దామని ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఎక్కడికక్కడ నిఘా పెట్టి ఏదైతే కార్పొరేట్ శక్తులు కోట్ల రూపాయలు మరి కుమ్మరిస్తూ మరి చాలామంది అన్యాక్రాంతంగా సంపాదించి పదవులను అడ్డం పెట్టుకొని సంపాదించి తెలంగాణ విద్యారంగంలో సమస్యలు నెలకొన్నాయని వాళ్ళే చెప్తారు, పరిష్కార దిశగా ఆలోచించారు. ఏనాడు శాసన మండలిలో గొంతెత్తినటువంటి దాఖలాలు లేవు. ఒకవేళ ఎత్తిన సన్నాయి నొక్కులు నొక్కుకుంటా వాళ్ళు ఈ యొక్క విద్యారంగాన్ని మరి ఎడుగాని చందంగా తయారు చేసింది. కాబట్టి దామెర బాబురావు గారు గత పది సంవత్సరాలుగా వారు రిటైర్డ్ అయినాక దగ్గర నుంచి ప్రతి టీచరు ఇలా సమస్యలను పట్టించుకొని, అన్ని కేడర్ల సమస్యలను పట్టించుకొని పోరాడినటువంటి ఒక ఘనమైన యోధుడు. కాబట్టి వారికి మళ్ళోసారి మీ అందరికీ విజ్ఞప్తి, మొదటి ప్రాధాన్యత ఓటును చాలా గొప్పగా వేసి మరి మంచి మెజార్టీ తోటి శాసన మండలిని గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
మరొకసారి డిటియు తరఫున అభ్యర్థన ఏంటి అంటే, దామెర బాబురావు గారు ఈసారి MLC ఎన్నికల్లో అభ్యర్థిగా నిలబడి ఉన్నారు. కాబట్టి B C, S C, S T, D F C and minority, all women employees, teachers who are having M L C vote, you must give first priority to the Damera Baburao sir and save the democracy, save the save the society. Thank you. Save save Indian Constitution. డెబ్బై ఆరు.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. గెలిపించుకుందాం దామెర బాబురావు గారిని ఎమ్మెల్సీగా, గెలిపించుకుందాం దామెర బాబురావు గారిని ఎమ్మెల్సీగా. వర్ధిల్లాలి ధర్మ టీచర్స్ యూనిటీ.
ఉపాధ్యాయ సంఘాలు మద్దతిస్తూ నేడు నామినేషన్ ప్రక్రియ పూర్తి చేసినటువంటి దామెర బాబురావు సార్ గారికి హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి కూడా మనము మొత్తం బీసీ, ఎస్సీ, ఎస్టీల ప్రాతినిధ్యం ఏ రంగ ఏ రంగాలలో చూసుకున్నా కూడా ఆ రంగాలలో మన ప్రాతినిధ్యం లేదు. ఖచ్చితంగా ఆ సామాజిక వర్గాల నుంచి వెళ్ళినప్పుడు మాత్రమే ఆ సామాజిక వర్గాలకు న్యాయం జరుగుతుంది. మరి ఇప్పుడు ప్రస్తుతానికి చూసుకున్నప్పుడు చూసుకున్నట్లయితే స్కూళ్ళల్లో ఎక్కువగా బీసీ, ఎస్సీ, ఎస్టీ పిల్లలే చదువుతున్నారు. ఆ పిల్లలకు సరైన న్యాయం జరగాలన్నా, విద్యా పాఠశాలలో సరైన సౌకర్యాలు కల్పించాలన్నా ఆ సామాజిక వర్గం నుంచి వచ్చిన వాళ్ళు మాత్రమే, ఆ పరిస్థితుల నుంచి వచ్చిన వాళ్ళు మాత్రమే ఆ మండలిలో పోరాడతారు. కాబట్టి ఖచ్చితంగా ఆ సామాజిక నుంచి వచ్చినటువంటి దామెర బాబురావు గారు సార్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఉపాధ్యాయులు అందరూ బీసీ, ముఖ్యంగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, క్రిస్టియన్ మైనార్టీలు అందరూ బాబురావు సార్ గారికి ఓటు వేసి గెలిపించగలరని కోరుకుంటున్నాం.
వర్ధిల్లాలి బాబురావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బాబురావు గారి నాయకత్వం. గెలిపించుకుందాం బాబురావు గారిని MLC అభ్యర్థిగా వెంటనే.
బాబురావు గారికి, అదేవిధంగా మన అధ్యక్షులు తిరుమల యాదవ్ గారికి, అదేవిధంగా మన ప్రధాన కార్యదర్శి ఉపేందర్ సార్ గారికి మరియు నాగమణి టీచర్ గారికి, వివిధ సంఘాల నుంచి వచ్చిన వివిధ సంఘ నాయకులకు మరియు డిటియు సంఘ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంటున్నాం, జై భీములు తెలియజేస్తూ ఉంటున్నాం. ముఖ్యంగా ఈ యొక్క ధర్మ టీచర్స్ యూనియన్ ఏర్పడిన ఒక్క సంవత్సరంలోనే మనము సంఘాన్ని నిర్మాణం చేసి ఒక అభ్యర్థిని, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన అభ్యర్థిని MLC అభ్యర్థిగా నిలబెట్టుకోవడం చాలా గర్వంగా అనిపిస్తూ ఉంటుంది. అనిపించడమే కాదు, మేము గెలిపించడానికి కూడా మా శాయశక్తుల్లా పనిచేస్తూ ఉన్నాం. నిజంగా ఈరోజు పోటీ చేస్తున్న కుసుం జరగండి,
ఓకే ఓకే.
సో నిజంగా చెప్తున్నాము, ఇవాళ పోటీ చేస్తున్న ఏ ఎమ్మెల్సీకైనా అర్హత ఉందా పోటీ చేయడానికి? ఎందుకు అర్హత లేదంటే వాళ్ళ పిల్లలు ఎవరు ఆ స్కూళ్ళల్లో చదువుతున్నారు? ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలు తప్ప ఏ అగ్రవర్ణ పిల్లలు చదువుతున్నారు? వాళ్ళు ఎమ్మెల్సీలు అయ్యి ఎవరికి న్యాయం చేస్తారు? ఎవరి చదువుల కోసం వాళ్ళు పనిచేస్తారు? కాబట్టి మన ఓటు ఓటర్స్ లారా, మా టీచర్స్ లారా మీరందరూ గమనించాలి. మనమంతా కూడా ఒకటిగా ఉండి మన పిల్లలకు న్యాయం జరగాలంటే మినిమం ఈరోజు వంట చేస్తున్నది ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు పాఠశాలలలో. వాళ్లకు వెయ్యి రూపాయలు జీతం ఇస్తే వాళ్ళు వంట చేస్తూ ఉన్నారు. నిజంగా వాళ్ళకు వెయ్యి రూపాయలు జీతం ఇస్తే వాళ్ళకి ఇంట్లో వెళ్తుందా? మరి దాన్ని ఐదు వేలు చేయాలి, పదివేలు చేయాలని ఇప్పటివరకు ఏ ఎమ్మెల్సీ అయినా అడిగిండా అంటే వాళ్ళకి అవసరం లేదు. వాళ్ళ సామాజిక వర్గాల వాళ్ళు అందులో పనిచేయరు. కాబట్టి మన సామాజిక వర్గాల వాళ్ళు పాఠశాలల్లో చదువుతున్నారు, మన సామాజిక వర్గం వాళ్ళు స్కావెంజర్లుగా పనిచేస్తున్నారు, మన సామాజిక వర్గం వాళ్ళు వంట పనులు చేస్తూ ఉన్నారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా న్యాయం జరగాలంటే ఒక్క టీచర్స్కే కాదు, ఆ ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలంటే తప్పకుండా బహు బహుజన వర్గాల నుంచి వచ్చిన బాబురావు గారిని గెలిపించి మనం మన యొక్క అభివృద్ధిని, పాఠశాల అభివృద్ధిని మరియు అదేవిధంగా పిల్లల యొక్క బాగోగులను, పాఠశాల యొక్క బాగోగులను కోరుకునే ప్రతి ఉద్యోగి, ప్రతి టీచరు, ప్రతి ఓటరు ఓటరున్న టీచరు బాబురావు గారికి ఓటు వేసి గెలిపించి మనము బహుజన వాదాన్ని గెలిపించుకోవాలని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి జై భీమ్ తెలియజేస్తా ఉన్నాం.